అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక పెద్ద శుభార్తను అయితే తీసుకొచ్చిందండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి వారి యొక్క ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతుంది. ఇక ఈ డబ్బులు ఎందుకు వేస్తున్నారు, ఏంటి, ఎవరికి వేస్తారు, ఎప్పటిలోపు వేస్తారు, దీనికి సంబంధించి రైతులు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మనం వీడియోల ద్వారా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం అందరికంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుందండి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు రైతు భరోసా అని, pm కిసాన్ అని, ఉచిత పంటల బీమా అని, మనకు సున్నా వడ్డీ రాయితీ అని, ఇలా రకరకాల పథకాలను అయితే అమలు చేస్తూ రైతులకు చేదోడు వాదోడుగా అయితే నిలుస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక తాజాగా మరొకసారి సంక్రాంతి కానుకగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతుందండి. ఇక ఇప్పటికే చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా, pm కిసాన్ పథకాల ద్వారా రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేసినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి డబ్బులు అయితే వేస్తుంది. ఇక గతంలో ఎవరికైనా రైతు భరోసా, pm కిసాన్ డబ్బులు రాకుండా ఉన్నా, అలాగే ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి డబ్బులు రాకుండా ఉన్నా, ఇలా ఏ ఏ పథకాలకు సంబంధించి అయినా కూడా మీకు డబ్బులు రాకుండా ఉంటే ప్రతి సంవత్సరము డిసెంబర్లో వారికి అవకాశం అయితే కల్పిస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక డిసెంబర్లో అప్లై చేసుకున్న వారందరికీ కూడా జనవరిలోనే వారి అర్హతను బట్టి వారికి రావాల్సినటువంటి డబ్బులను అయితే నేరుగా వారి యొక్క బ్యాంక్ ఖాతాకి జమ చేయడం జరుగుతుందని గతంలో ఎన్నోసార్లు అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇక మరొకసారి రైతుల ఖాతాల్లోకి ఈరోజు అయితే మనకు రే అంటే ఈ సంక్రాంతి లోపు ఈ నెలలోనే రైతుల ఖాతాల్లోకి డబ్బులు వేసే అవకాశం ఉంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.